హాయ్ అండి, నమస్తే. Welcome back to you indianlifestyle. ఇప్పుడు మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే munagaku fry ఎలా చేయాలో చూద్దాం.
మనం మన ఇంట్లోకి
ఫ్రైకి సరిపడా మునగాకుని తీసుకొని చక్కగా శుభ్రపరచుకొని పుల్లలు అవి లేకుండా చక్కగా నీట్గా తీసేసుకొని ఆకులన్నిటినీ కూడా ఒక బౌల్లో వేసుకొని వాటర్తో శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి.
మునగాకనే కాదు,
ఏదైనా సరే మనం కిచెన్లో ఉపయోగించుకునేది ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ధనియాలు, మినపప్పు, ఎండుమిర్చి, ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకుంటూ వెల్లుల్లి కూడా, అంటే చిన్నుల్లిపాయ, కొన్ని ప్రాంతాల్లో చిన్నుల్లిపాయ అంటారు, వెల్లుల్లి అంటారు, వాటిని కూడా ఒక గుప్పెడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటున్న కడాయిలోకి మార్చుకోవాలి.
అలా మార్చు
మార్చుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనకు మునగాకు మగ్గాలి కాబట్టి. అలా వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తాన్ని కలయి తిప్పుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిన తర్వాత తీసి పౌడర్ కొద్దిగా, ధనియా పౌడర్ కొద్దిగా వేసి కలయి తిప్పుకోవాలి.
జీరా
అప్పటికే మనకైతే మునగాకు ఇలా ఫ్రై అవుతుంటుంది, మగ్గేసి.
ఇష్టం
ఉన్న వాళ్ళైతే ఒక గుప్పెడు వెండు వెండి కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి, కొంతమందికి ఇష్టం ఉండదు. నాన్ వెజ్ తినని వాళ్ళైతే కొద్దిగా కారపొడి కూడా యాడ్ చేసుకొని అంతటితో అలా తినేసేయచ్చు. నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళైతే ఎగ్స్ అవి తింటారు కదా, వాళ్ళైతే మేమైతే ఇక్కడ త్రీ ఎగ్స్ని అయితే ఇలా వేసుకున్నాము బ్రేక్ చేసి. మీకు నచ్చిన విధంగా ఎన్ని ఎగ్స్ అయినా వేసుకొని egg bhurji లాగా కూడా చేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా గనక చేసి పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ వడ్డించండి, సూపర్గా ఉంటుంది.
టేస్ట్ అయితే.
చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.